హాయ్ హలో IT family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి.
ఈరోజు వీడియోలో చాలా ప్లేసెస్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోలో మన సర్పవరం పువ్వుల షాపు దగ్గర నుండి కర్ణంగారి జంక్షన్లో స్వీట్ షాప్, అలాగే కేక్ షాప్ కూడా, అశోక్ నగర్లో హెచ్పి పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఉన్న సాయిబాబా గార్డెన్ దగ్గర అయితే plants Expo అనేది పెట్టేశారండి. అది కూడా నేను చూపించేస్తాను, చూసేయండి. అలాగే మన కాకినాడలో న్యూ ఇయర్కి స్పెషల్గా బిర్యానీస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి, బిర్యానీ సెంటర్స్. మన చిట్టిబాబు Kodi Palav దగ్గర ఎంత రష్ ఉంది, అలాగే తిన్నంత బిర్యానీ దగ్గర కూడా ఎంత రష్ ఉంది అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేసేస్తున్నాను. ఒకే వీడియోలో ఇన్ని ప్లేసెస్ అయితే కవర్ చేసేసానండి. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో అయితే, అస్సలు మిస్ అవ్వద్దు. ఫస్ట్ ఒక్క లైక్ అయితే చేసేయండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఫ్లవర్స్ కోసం అని వచ్చామన్నమాట. ఇక్కడైతే flower bouquets అయితే రెడీ చేస్తున్నారండి. ఈ flower bouquets మీకు చూపించాలని చెప్పేసి క్లియర్గా షూట్ చేసేసాను, ఒకసారి అయితే చూసేయండి. ఇప్పుడు న్యూ ఇయర్కి ఎవరికైనా సరే ఇలాంటి బొకేస్ కూడా ఇచ్చి విషెస్ చెప్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే యూస్ అవుతుంది ఈ వీడియో. మన సర్పవరం జంక్షన్లో ఉన్న పువ్వుల షాప్ దగ్గర అయితే ఈ బొకేస్ అనేది రెడీ చేస్తున్నారన్నమాట. ఇక్కడే చూడండి, ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా ఆల్రెడీ కొన్ని రెడీ చేసినవి అయితే ఎదురుగుంటా పెట్టారన్నమాట. అవి నేను మీకు చూపిస్తాను కొన్ని. ఇక్కడ రేట్లు వచ్చేసి చాలా తక్కువకైతే ఇస్తున్నారంటండి. ఎందుకంటే ఇక్కడ క్రౌడ్ అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట ఇప్పటి వరకు. ఏంటి అని చూస్తే flower bouquets అయితే తీసుకుంటున్నారండి. మరి ఈ బొకేస్ కూడా మీకు యూస్ అవుతాయేమో ఒక్కసారి అయితే చూసేయండి. ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది కదా. డిఫరెంట్ కలర్స్ ప్లాంట్స్ అయితే డిఫరెంట్ కలర్స్తో బొకేస్ అనేవి రెడీ చేశారనమాట. టోటలీ పింక్ కలర్తో అయితే ఒక బొకే ఉంది, అలాగే చామంతులు రోజెస్తో అయితే ఒక బొకే ఉంది. సో మనకు నచ్చింది మనం తీసుకోవడానికి ఇక్కడ ఆప్షన్ అయితే ఉందన్నమాట. అలాగే ఇక్కడే రెడీ చేస్తున్నారు కాబట్టి మనకి నచ్చినట్టు కస్టమైజ్డ్ చేయమని రిక్వెస్ట్ చేసినా వీళ్ళైతే చేసిస్తారటండి.
ఈ ప్లాంట్ చూడండి, ఇది చూడండి బొకే, సారీ ప్లాంట్స్ అయితే అనేస్తున్నాను, బొకే అనమాట. ఈ బొకే చూడండి బాగుంది కదా. నేను ఇక్కడ కొన్ని కాస్ట్ అయితే అడిగాను అనమాట వాళ్ళని. మీకు స్టార్టింగు టూ ఫిఫ్టీ దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతుందంట అండి. మనం తీసుకున్న బొకేని బట్టి కాస్ట్ అయితే ఉంటుందంట. ఇవి అయితే కొంచెం పెద్ద బొకేస్ అన్నమాట, చిన్నవి కూడా ఉన్నాయి, చూపిస్తానుండండి. ఇది చూడండి, ఇప్పుడు నేను చూపించిన వాటి మీద ఇది అయితే కొంచెం చిన్నదన్నమాట, బాగుంది ఇది కూడా. అలాగే సింగిల్ రోజెస్ కూడా ఇక్కడైతే ఉన్నాయన్నమాట. సింగిల్ రోజెస్ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. సో ఇక్కడ ఇంకేంటంటే మన దేవుడికి పెట్టుకోనాకి ఫ్లవర్స్, విడి ఫ్లవర్స్ అనేవి కూడా అమ్ముతున్నారండి. సర్పవరం జంక్షన్లో ఎక్కువ క్రౌడ్ అనేది ఫ్రూట్ షాప్ దగ్గర, అలాగే ఈ ఫ్లవర్ షాప్ దగ్గర అయితే ఎక్కువ ఉన్నారన్నమాట. ఎంత బాగున్న ప్లేసెస్ని షేర్ చేయకుండా ఎలా ఉంటామో చెప్పండి. Light pink and dark pink colours అయితే చాలా బాగున్నాయి రోజెస్ కదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్రూట్ షాప్ ఎప్పటి నుంచో ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది. బట్ ఈ రోజు ఏంటంటే ఫుల్ స్టాక్ అయితే తీసుకొచ్చినట్టున్నారు. చాలా క్రౌడ్ ఉందండి ఇక్కడ కూడా. ఫ్రూట్స్ అనేవి అయితే బాగా తీసుకుంటున్నారు. చూసారు కదండి, ఇక్కడైతే ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. ఈ ఫ్రూట్స్ కూడా తీసుకుంటున్నారు చాలామంది. ఇంకా ఇక్కడ దీని పక్కనే ఇంకొక ఫ్లవర్ షాప్ అయితే ఉంది, అక్కడ కూడా బొకే అయితే రెడీ చేస్తున్నారు. సో అది కూడా షేర్ చేసేద్దామని చెప్పేసి ఒకసారి అయితే ఫ్రూట్స్ అయితే కూడా వీడియో తీసేసానండి. చూడండి, ఆ ఫ్రూట్ షాప్ పక్కనే కూడా ఉంటుందన్నమాట. ఈ ఫ్లవర్స్ వచ్చేసి ఇక్కడ విడి విడిగా రోజెస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడండి, ఈ రెడ్ కలర్ అయితే చాలా బాగుంటున్నాయి కదా. సో చామంతులు ఉన్నాయి, కనకాంబరాలు, ఇంకా ఎవ్రీథింగ్ అన్ని ఫ్లవర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. బట్ వీళ్ళే కూడా బొకేస్ అనేవి రెడీ చేస్తున్నారు. ఒకసారి అయితే చూపించేస్తాను, చూసేసాయండి. వీడియోలో చూస్తే ఒక ఐడియా అంటూ ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళి తీసుకోవాలి అని.
చూడండి, ఇవే అన్నమాట. ఇక్కడ కూడా చిన్నవి ఉన్నాయి, అలాగే పెద్దవి కూడా ఉన్నాయండి. ఇక్కడ కూడా పక్కనే అయితే రెడీ చేస్తున్నారు బొకేస్ వచ్చేసి. రోజెస్తో ఉన్నదైతే చాలా నచ్చిందండి నాకైతే. ఇక్కడ చూడండి, ఎక్కడైతే బొకేస్ కస్టమైజ్డ్ అయితే చేస్తున్నారు, వాళ్ళు రెడీ చేస్తున్నారు అన్నమాట. ఇంకా ఇది ఆఫ్టర్నూన్ కాబట్టి ఇంకా అయితే ఇలా రెడీ చేస్తున్నారు. ఈవినింగ్ టైంకి అయితే ఫుల్గా రెడీ అయిపోయి అయితే ఉంటాయండి. ఇంకా ఈ పక్కన ఉన్న కొన్ని ఫ్లవర్స్ అయితే షేర్ చేస్తున్నాను. మీలో ఎవరికైనా బొకేస్ కావాలి అనుకుంటే కనుక సర్పవరం జంక్షన్కి అయితే ఒకసారి వెళ్ళి చూడండి, మీకు నచ్చితే తీసేసుకుందరు. అలాగే ఇప్పుడైతే కర్ణంగార్ జంక్షన్కి అయితే వచ్చేసామన్నమాట. కర్ణంగార్ జంక్షన్లో కేక్ షాప్ అయితే ఉందండి. ఇవి వచ్చేసి కూల్ కేక్స్ అన్నమాట. హాఫ్ కేజీస్ అలాగే కేజీస్ కూడా రెడీ చేసి అయితే పెట్టేశారనమాట. ఇక్కడ వచ్చేసి చాలా కేక్స్ అయితే రెడీ చేసి రెడీగా ఉంచుకున్నారనమాట అండి. వచ్చిన వాళ్ళందరికీ వెయిటింగ్ లేకుండా ఇచ్చేస్తున్నారనమాట. ఇవి వచ్చేసి నార్మల్ కేకులు అనమాట. ఇవి కూడా చాలా అయితే రెడీ చేసి అయితే పెట్టేశారు. నార్మల్ కేకులు వచ్చేసి హాఫ్ కేజీ వన్ ఫిఫ్టీ అయితే తీసుకున్నారండి. కూల్ కేక్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అలా చెప్తున్నారనమాట. సో తక్కువ కాస్ట్కి అయితేనే ఇస్తున్నారు. కర్ణంగార్ జంక్షన్లో ఉంటుందండి కేక్ షాప్ వచ్చేసి. అలాగే మన కర్ణంగార్ జంక్షన్ నుండి అశోక్ నగర్ హెచ్పి పెట్రోల్ బంక్ ఆపోజిట్లో సాయిబాబా గార్డెన్ దగ్గర అయితే నేను ఆల్రెడీ వీడియో చేసినప్పుడు అయితే చెప్పాను, ప్లాంట్స్ Expo అనేది పెడతారు వీళ్ళు న్యూ ఇయర్కి కంపల్సరీ అని చెప్పాను కదండి. చూసేయండి, ఇప్పుడు కూడా షేర్ చేస్తున్నాను నేను. గార్డెన్ బయట అన్నమాట ఇలా డెకోరేషన్ చేసేసి డెకరేషన్ చేసేసి ఇలాంటి ప్లాంట్స్ అనేది అయితే పెట్టేశారండి. ప్రతి ప్లాంట్ కూడా ఇక్కడ నీట్గా డెకరేషన్ అయితే చేసి పెట్టేశారనమాట. ఈ న్యూ ఇయర్కి చాలామంది ప్లాంట్స్ అనేవి ఖచ్చితంగా గిఫ్ట్స్ అనేది ఇస్తున్నారనమాట. ఇప్పుడు వాళ్ళందరూ కూడా తీసుకోవడానికి ఇక్కడైతే మొక్కల ఎగ్జిబిషన్ అనేది సృష్టించేశారన్నమాట వీళ్ళు. చాలా బాగుందండి ప్లాంట్స్ ప్రదర్శన అన్నమాట. బయట డెకరేషన్ అనేది చాలా బాగా చేశారు. ఇక్కడ కొన్ని ప్లాంట్స్ అయితే చూపిస్తాను నేను, లోపలికి వెళ్ళి ఒక్కసారి అయితే చూసేయండి.
అడ్రస్ తెలియని వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను ఒకసారి. కన్నింగర్ జంక్షన్ నుండి మన సర్పవరం వెళ్ళే దారిలో Ashok Nagar H P petrol bunk ఆపోజిట్లో సాయిబాబా గార్డెన్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ రోడ్డు మీదకే ఉంటుంది కాబట్టి తెలుసుకోవడం పెద్ద కష్టమేం కాదండి గార్డెన్ గురించి. చూసారు కదండి, ఇక్కడ ఈ plants Expo అనేది చాలా సక్సెస్గా అయితే రన్ అవుతుందన్నమాట ఈరోజు. ఇక్కడున్న కొన్ని ప్లాంట్స్ అయితే నేను కొన్ని ప్లాంట్స్ అయితే షూట్ చేసి అయితే మీకు షేర్ చేసేసానండి. నెక్స్ట్ ఈ షాప్ అంటే స్వీట్ షాప్ అన్నమాట. ఇది కూడా మన కర్ణంగర్ జంక్షన్లో అయితే ఉంటుందండి. ఈ న్యూ ఇయర్కి మంచి మంచి స్వీట్స్ అయితే చేసి ఇలా బయట అయితే పెట్టేశారన్నమాట. ఒక్కసారి అయితే చూసేయండి ఈ వీడియో కూడా. చూసారు కదండి, ఈ న్యూ ఇయర్కి మీకోసం రెడీ చేసిన స్వీట్స్ మన కర్ణంగా జంక్షన్లో అయితే ఉన్నాయన్నమాట ఇవి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మన చిట్టిబాబు కోడి పొలం దగ్గర అయితే చాలా రద్దీగా అయితే ఉందండి ఈరోజు. చిట్టిబాబు కోడి పొలం అంటే అందరికీ ఇష్టం కదండి. సో అక్కడే చాలా బాగుందని చెప్పి షూట్ చేశాను అనమాట వీడియో. ఇక్కడే మనమైతే ఇక్కడైతే పార్సల్స్ తీసుకునే వాళ్ళము. ఈరోజు ఏంటంటే కొంచెం క్రౌడ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో అయితే పెట్టేశారన్నమాట ఇలాగా పికప్ అనేది. ఆఫ్టర్నూనే ఇంత క్రౌడ్ ఉందంటే ఈవినింగ్ ఇంకెంత క్రౌడ్ ఉంటుందో చూడండి. సో చిట్టిబాబు కోడి పొలం దగ్గర అయితే ఇలా అయితే పెట్టేశారండి. ఇది వచ్చేసి మన అశోక్ నగర్లో పాస్పోర్ట్ సెంటర్ దగ్గర అన్నమాట. ఇది వచ్చేసి మన గైగల్పాడు సెంటర్ దగ్గర అన్నమాట అండి. ఇది రోడ్డు మీదకి ఉంటుంది కదా, చిట్టి రొయ్యల కోడి పలావ్ అని అయితే ఉంటుంది కదండి, అక్కడ అన్నమాట. ఇక్కడ కూడా చాలా డిషెస్ అనేవి పెట్టేశారంట. బట్ నేనైతే దగ్గర నుంచి అయితే షూట్ చేయలేదండి. అలా వెళ్తూ ఒక షూటింగ్ అయితే చేసేస్తాను అనమాట మీకు చూపించడం కోసం. సో ఇది వచ్చేసి తిన్నంత బిర్యానీ దగ్గర అండి. తిన్నంత బిర్యానీ దగ్గర అయితే ఆఫ్టర్నూన్ నుంచి అసలు క్రౌడ్ అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ బోర్డు మీద అయితే మెన్షన్ చేస్తారండి ప్రతి కాస్ట్ కూడా తిన్నంత బిర్యానీ దగ్గర.
చూసారు కదండి, ఈ వీడియోలో మొత్తం అన్నీ ఒకే వీడియోలో అయితే షూట్ చేసేసడం జరిగిందనమాట. మొత్తం ఫ్లవర్స్ చూపించాను, అలాగే cakes, sweets, అలాగే గార్డెన్, అలాగే బిర్యానీస్ అన్నమాట. ఎన్ని వీడియోస్ కూడా ఒకే వీడియోలో షేర్ చేసేసానండి. చూసేసేయండి, చాలా బాగుంటుంది. బట్ ఒక్క లైక్ ఇచ్చి మీ సపోర్ట్ అనేది నాకు తెలియచేయండి. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకైతే వచ్చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you so much for watching.